ఫ్రెండ్స్ ఈరోజు నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి జాతర వచ్చాం. వీడియో మొత్తం చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
స్వామి నల్లగొండ దేవస్థానం ఈ సంవత్సరం చాలా ఘనంగా వేడుకలు జరిగినాయి. కాకపోతే వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు దెబ్బ ఉన్నది. పబ్లిక్ చాలా తక్కువ వచ్చారు, వ్యాపారాలు మాత్రం తక్కువ ఉన్నాయి. దేవుని కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి.
నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామికి లైన్లో వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. భక్తులైతే లైన్లో అధిక సంఖ్యలో ఉన్నారు. స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు.
ఒకటి ఎంత?
ఆగో. ఏం కావాలి నీకు? లైన్లో ఉన్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంది భక్తులు లైన్లో ఉండడం. అబ్బా,
తీసిన అయిపోయింది రా, నేను వీడియో తీసిన.
వంద రూపాయల ఆఫర్ పెట్టిల్లు మా మహేందర్. మిఠాయి అయితే ఫేమస్. దసరా బుల్లోడు.
చల్లగా పట్టుకోవద్దా వేస్తున్నా మీరు.
ఓకే, Vemulawada famous Enkanna పాపడాలు. Vemulawada పాపడాలు ఫేమస్ బాగా. వేములవాడ ఎంకన్నా అంటే పాపడాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని ఒక కామెంట్ చేయండి. Okay friends.